తర్వాత వేరిద గారికి వేరే గారికి గారికి నరేంద్ర ఆనందరావు గారు మా కౌన్సిలర్లకు సర్పంచ్ బడ ఎంగల్ సర్పంచ్ అందరికీ ఆ యొక్క పేరు పేరున పూలే జయంతి సవా ఈరోజు ఇప్పుడే మరి దసరా కూడా మాట్లాడేడు ఎప్పుడు కూడా మనం ఈ జయంతి వస్తుందంటే పండుగలా జరుపుకోవాలా కానీ అది మనం చేస్తలేమని చెప్పి ఎప్పుడ జరిగింది అది మనం చెయ్యాలి తప్పకుండా ఆ మహానీయుల ఆదర్శంగా వాళ్ళని తీసుకొని చేస్తేనే మనకు ప్రతిదాంట్లో కూడా మనం కూడా ఆదర్శవంతులుగా మనం మెలగడానికి అవకాశం ఉంటుంది వాళ్ళ చెప్పిన మాటలు విని వారితో వాళ్ళు చెప్పిన విధంగా నడుచుకుంటే మనం సమాజంలో కూడా మంచి పేర్ చేసుకునే విధంగా అవుతాయని చెప్పి తెలియస్తూ మరి అందరు ఇప్పుడే ఉద్దములు కూడా మేము డిస్కస్ వచ్చింది కౌ కౌన్సర్లు కాని తర్వాత సీఎస్ జన్ గారు నా నవీన్ అన్నారు నిధములు అన్నారు కానీ మనం అంటే ఇక్కడ పువ్వుడి కాంటాడు ఎప్పుడు కాలేదు సరే ఇప్పుడు అనంతరావు వీళ్ళు జయజ్ అందరూ అందరూ కూడా మా కౌన్సర్లు జయజనర్సయ్య అనంతరావు ప్రసాద్ అందరూ కూడా అడిగారు కాబట్టి తప్పకుండా ఈ చేయించి పెడదామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ మరొకసారి ఈ శుభాకాంక్షలు తెలుపుతూ కూరే సందర్భంగా అందరూ కూడా మళ్ళీ అత్య వారి జీవిత త్యాగాలు చాలా విలువైనది వారి యొక్క జీవిత చరిత్ర చదివితే మన మనసు కులకరించి కన్నుల నుంచి కన్నీటి నీళ్ళు తప్ప వేరే కనబడవు అట్లాంటి మనం వన్ ప్లేస్ వన్ అంటే సమాచారాన్ని పది మందికి పెంచడం ద్వారానే ఒక వ్యక్తి ఒక ఆలోచన విధానాన్ని పది మందికి తెలియజేయడం వలనే అది సమాజంలో నిజం గెలుస్తుంది లేకపోతే ఈ మహనీయుల యొక్క త్యాగాలు ఈ సమాజంలో మనము నిజాలు గనుక మాట్లాడకపోతే అబద్ధం రాజ్యం ఏలుతుంది ఈ మహనీయులు అంతరించిపోతారు దయచేసి